స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లలు నిబంధనపై తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హులనే నిబంధనను తొలగించి చట్టాన్ని మార్చేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉన్నవారు కూడా పోటీకి అర్హులవుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన వర్గ సమావేశం జరిగింది. సమావేశం వివరాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి media కు తెలిపారు. పలు రంగాలకు భూ కేటాయింపులు జరిపేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కూడా ఆయన అన్నారు. మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు బోనస్ కూడా ఇస్తామని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా 3 వ్యవసాయ కళాశాల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని అన్నారు.
ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని, ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
లూజ్ కలెక్షన్ కౌంటర్ కూడా పోతుంది వస్తుంది చూడు.